ఏ గ్రహం యొక్క స్థితి అయినా బాగులేదనుకోండి జాతకంలో, బెంగ పెట్టుకోవలసిన అవసరం ఉండదు. ప్రతిరోజు ఈ శ్లోకాన్ని పట్టుకుని ఒక్కసారి ఆ కాత్యాయని పరదేవత, కాత్యాయని పరదేవతయే కామాక్షి అని, కామాక్షియే లలితా పరాభట్టారిక అని తత్వతః వీటి స్థానం ఒకలాగే ఉంటుందని, అవి పరబ్రహ్మస్వరూపాలని నిన్ననే నేను మీకు వాటి తత్వం గురించి చెప్పి ఉన్నాను. ఒక్కసారి ఆ పాదముల వంక చూసి నమస్కారం చేశారనుకోండి, తొమ్మిది గ్రహాలు ఎలా అన్వయం అవుతున్నాయి అన్నది జ్ఞాపకం తెచ్చుకొని అమ్మవారి పాదముల వంక చూసి ఒక్క నమస్కారం చేశారనుకోండి, ఇప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది? ఏ గ్రహముల యొక్క అనుగ్రహము చేత మీకు శుభములు జరుగుతాయో వాటిని ప్రోత్సహిస్తుంది ఫలితాలు ఇమ్మని. ఏ గ్రహముల యొక్క ఫలితము వలన మీరు బాధపడతారో వాటిని అటువంటి ఫలితములు ఇవ్వవద్దు అని శాసిస్తుంది ప్రభుత్వం. అదే మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వంలోనే రేషన్ కార్డు ఇవ్వడానికి తాలూకా ఆఫీస్ ఉంది, ప్రభుత్వమే గ్రంథాలయం పెట్టింది, ప్రభుత్వమే వైద్యశాల పెట్టింది, ప్రభుత్వమే కారాగారం పెట్టింది, ప్రభుత్వమే న్యాయస్థానం పెట్టింది. కానీ మీ ఇంట్లో దొంగలు పడితే రక్షక భటుల దగ్గరికి వెళ్ళాలి, మీకు రేషన్ కార్డు కావాలంటే తాలూకా ఆఫీస్కి వెళ్ళాలి. అన్నీ ప్రభుత్వమే కదండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యాలయము అనే కదా ఉంది. అందుకని రేషన్ కార్డు కోసం రక్షక భటుల దగ్గరికి వెడతానంటే వాళ్ళు ఇవ్వరు. ఎవరికి ఉండే శాఖ వాళ్ళకు ఉంటుంది, కానీ ప్రభుత్వము శాసకత్వంతో ఉంటుంది. అవసరమైందనుకోండి, ఒక అధికారాన్ని మించి ఇంకొక అధికారాన్ని చలాయించేటటువంటి స్థితి కూడా ఇస్తారు. కలెక్టర్ అండ్ మ్యాజిస్ట్రేట్ అంటున్నారా అంటలేదు, ఆయనే కలెక్టర్, ఆయనే మ్యాజిస్ట్రేట్, ఆయన తీర్పు ఇవ్వగలడు అవసరమైతే. ప్రభుత్వము ఇవ్వగలదు ఆ అధికారాన్ని. అలా ప్రభుత్వము కాత్యాయని, గ్రహములు ఆవిడ వంక చూసి ఆవిడ ఇమ్మన్న ఫలితాలు ఇస్తూ ఉంటాయి. గత జన్మలలో చేసిన పాపపుణ్యాలను అనుసరించి ఇస్తాయి. వాడు పరమ భాగవతోత్తముడై ఉన్నాడు, ఈ జన్మలో నన్ను నమ్మి బతుకుతున్నాడు, వాడికి అంత కష్టపెట్టకు, వాడు కన్నీరు పెట్టుకుంటే నేను చూడలేను, వాడు మళ్ళీ నా వంక తిరిగి అమ్మా అని పిలుస్తాడు, నేను వాడి ఏడుపు చూడలేను, ఇవ్వకంత కష్టం, వాడు తట్టుకునేటట్టు ఇయ్యండి. కాబట్టి ఇప్పుడు ఈశ్వరత్వం ఎక్కడున్నది? అమ్మవారిలో ఉన్నది. కాబట్టి అమ్మవారి పాదములలో గ్రహముల యొక్క సంచారాన్ని మీరు దర్శనం చేసి ఈ శ్లోకంతో నమస్కారం చేయడానికి అలవాటు పడ్డారనుకోండి, దధానో భాస్వత్త అమృత నిలయో లోహితవపు వినమ్రాణాం సౌమ్యో గురురపి కవిత్వం చ కలయన్ గతౌ మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం తమ కేతుర్మాతః తవ చరణ పద్మో విజయతే. మూకశంకరులు జాతికి పెట్టినటువంటి అద్భుతమైన భిక్ష. ఏ గ్రహం యొక్క స్థితి అయినా బాగులేదనుకోండి జాతకంలో, బెంగ పెట్టుకోవలసిన అవసరం ఉండదు. ప్రతిరోజు ఈ శ్లోకాన్ని పట్టుకుని ఒక్కసారి ఆ కాత్యాయని పరదేవత, కాత్యాయని పరదేవతయే కామాక్షి అని, కామాక్షియే లలితా పరాభట్టారిక అని తత్వతః వీటి స్థానం.